మాజీ మంత్రి కొడాలి నాని విషయంలో ఒక ఆసక్తికర వార్త వెలుగులోకి వచ్చింది. గత కొద్ది రోజులుగా అనారోగ్యానికి గురైన కొడాలి నాని హైదరాబాద్లోని ఓ పెళ్లి వేడుకలో కనిపించారు. ఆయన అమెరికాకు పారిపోతారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ లుకౌట్ నోటీసులు జారీ చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న విమానాశ్రయాలు, ఓడరేవులకు ఈ నోటీసులు అందించింది. కొడాలి నానికి సైతం ఆన్లైన్లో ఈ సమాచారం ఇచ్చింది. అయితే వైద్యం కోసం ఆయన అమెరికా వెళతారని ప్రచారం జరిగింది. అయితే తాజాగా హైదరాబాద్ లో జరిగిన ఓ పెళ్లి వేడుకలో కొడాలి నాని కనిపించడం విశేషం. అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గుడివాడ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు కొడాలి నాని. కానీ ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం ఓడిపోయింది. అయితే ఫలితాలు వచ్చిన తర్వాత రాష్ట్రానికి దూరంగా ఉంటూ వస్తున్నారు కొడాలి నాని. మొన్న మధ్యన తన స్నేహితుడు వల్లభనేని వంశీమోహన్ అరెస్టు జరిగిన తర్వాత పరామర్శించేందుకు వచ్చారు. ఆ సమయంలో మీడియాతో కూడా మాట్లాడారు. అటు తర్వాత హైదరాబాద్ లో అస్వస్థతకు గురైనట్టు తెలుస్తోంది. అక్కడే ప్రాథమిక చికిత్స చేసి ముంబైలోని ఏషియన్ హార్ట్ సెంటర్ కు తరలించారు. నానికి గుండె ఆపరేషన్ జరిగింది. గత కొద్ది రోజులుగా హైదరాబాద్ లో విశ్రాంతి తీసుకుంటూ వస్తున్నారు. అయితే వైద్యుల సూచన మేరకు వైద్య పరీక్షల కోసం కొడాలి నాని అమెరికా వెళతారని ప్రచారం సాగింది. దీంతో తెలుగుదేశం పార్టీ అప్రమత్తమైంది. చాలా రకాల కేసులు విచారణలో ఉన్నాయని, నిందితుడు విదేశాలకు ఎలా వెళతాడని ప్రశ్నించింది. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో స్పందించారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి లుకౌట్ నోటీసులు జారీ చేయించారు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఎయిర్పోర్టులతో పాటు పోర్టులకు కలెక్ట్ చేశారు. త్వరలో కొడాలి నాని అరెస్టు ఉంటుందని కూడా ప్రచారం సాగుతోంది. ఇటువంటి తరుణంలోనే లుకౌట్ నోటీసులు జారీ చేయడం విశేషం. ఇంకోవైపు కొడాలి నాని హైదరాబాద్ లో వివాహ వేడుకలో కనిపించారు. ఆపరేషన్ తర్వాత ఆయన బయటకు రావడం ఇదే మొదటిసారి అని తెలుస్తోంది. బహుశా tdp నేతలు ఇదే విషయాన్ని తెలుసుకుని కొడాలి నానిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. అయితే ఇప్పట్లో కొడాలి నాని రాజకీయంగా యాక్టివ్ అయ్యే పరిస్థితి లేదని ప్రచారం నడిచింది. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఆయన మామూలుగానే కనిపిస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం నిజం కాదని, పాత దృశ్యాలు జత కలిపి ప్రచారం చేస్తున్నారని వైసీపీ అభిమానులు చెప్తున్నారు. మరి అందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.